Hello, hi, welcome to our channel. ఈరోజు కర్ణాటకలో గల కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ గురించి చెబుదామనుకుంటున్నాను. ముఖ్యంగా ఈ టెంపుల్ సర్పదోష నివారణ మరియు ఆశ్లేష బలి సంకల్ప పూజలకు ప్రసిద్ధి. వాసుకి అనే మహాసర్పము గరుడ పక్షి తనను చంపేస్తుందని భయపడి ఈ కుక్కే ప్రాంతంలో దాక్కుంటే వాసుకి మరియు తదితర సర్పరాజులందరికీ సుబ్రహ్మణ్య స్వామి ఆశ్రమం కల్పించి రక్షిస్తారు. అందులకే సర్పదోష నివారణ మరియు ఆధ్యాత్మిక శాంతి కోసం ఈ ఆలయము అత్యంత ప్రాముఖ్యం పొందినది. ఈ ఆలయ సమయములు ఉదయం 6:30 నుండి 1:30 వరకు మధ్యాహ్నం మరియు సాయంత్రం 3:30 నుండి 9 గంటల వరకు రాత్రి ఉంటుంది. ఈ ప్రత్యేక పూజలన్నీ కూడా షష్ఠి, తిరుషష్ఠి, నాగపంచమి రోజుల్లోనే జరుపుతూ ఉంటారు. మంగళూరు నుండి కుక్కే 105 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దర్శనానికి వెళ్లే ముందు కానీ, ఈ పూజలు పురస్కారాలు చేసుకోవాలనుకున్నా కానీ ముందుగా కుమారధార నదిలో స్నానం చేసి వెళ్ళడం ఇక్కడ ఆచారం. అందుకే వీలైనంత మంది స్నానాలు చేసి దర్శనానికి వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. గర్భగుడిలోని సుబ్రహ్మణ్య స్వామి వారి విగ్రహము వాసుకి సర్పం యొక్క 6 తలలతో గొడుగు పట్టి ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి వారు కానీ, వాసుకి కానీ, మిగతా సర్పముల యొక్క విగ్రహములు కానీ కలగా ఉండి సజీవంగా మనకు కళ్ళకు కట్టినట్లు కనిపిస్తూ ఉంటుంది. స్థల పురాణం ప్రకారం కుమారస్వామి ఇంద్రుని యొక్క కుమార్తె దేవసేనల వివాహం ఈ కుమార పర్వతంపై జరిగినప్పుడు ఆ వివాహానికి కావలసిన ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల నుండి తెచ్చినటువంటి నీటితో అభిషేకాలు జరుపుతారు. ఆ నీరు ఈ కుమారధారగా మారి ప్రవహించిందని, అందుకే కుమారధార నదిలో స్నానం చేయడం పాపహరణంగా నమ్ముతారు. గరుడ పక్షి బారి నుండి ప్రాణాలు కాపాడుకోవడానికి సర్పరాజు వాసుకి మరియు ముఖ్యమైనటువంటి సర్పాలన్నీ బిలద్వారా గుహలో దాక్కొని తపస్సు చేసి కార్తికేయ సుబ్రహ్మణ్య స్వామిని ప్రసన్నం చేసుకుంటారు. కనుకనే ఇక్కడ ఆశ్లేష బలి, సర్ప సంస్కార పూజలు చాలా చాలా ముఖ్యమైన. సర్పదోష విముక్తి, కుజదోషం నుండి విముక్తి కోసం ఇక్కడ పూజలు జరుపుతూ ఉంటారు. ఈ పూజలన్నీ ఆయా తిథులందు మాత్రమే జరుపుతారు. మరియు ఉదయం 7 గంటలకు ఒకసారి మరియు 9:15 గంటలకు ఒకసారి మాత్రమే జరుపుతారు. ఈ పూజలు జరిపిన వారందరికీ అక్కడ పౌరోహితులు 2 రోజుల పాటు వారి వద్దనే ఉంచి వాళ్ళు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వెళ్ళేలాగా పడక గదులు మరియు భోజనాలు అన్ని ఏర్పాట్లు ఆ 2 రోజులు వారే ఏర్పాటు చేస్తారు.
Ashlesha బలి పూజ ఆశ్లేష నక్షత్ర దినాల్లోనే జరుగుతుంది. మేము గుడిలో దర్శనాలు ముగించాక కుక్కేలోని మిగతా ముఖ్యమైన ఆలయాలను దర్శించుకున్నాం. ఒక ఆటో చేసుకుని వెళ్ళాం. అందులో ముఖ్యమైనవి శ్రీ బసవేశ్వర నందేశ్వర టెంపుల్, ప్రచండ ఆకార గణేష టెంపుల్ మరియు ముఖ్యమైన బిలద్వార గుహ టెంపుల్ను తప్పక దర్శించండి. ఈ వాసుకి బిలద్వార టెంపుల్ గుహ 21 కిలోమీటర్ల వరకు పొడవు ఉంటుందని అక్కడ వారు చెప్పారు. మేము దిగి కొంచెం దూరం వెళ్దామని ప్రయత్నించాం, కానీ చాలా చీకటిగా ఉండడం వలన విరమించుకున్నాం. కొద్ది దూరం మాత్రమే మేము వెళ్ళగలిగాం. వాసుకి తపస్సు చేసిన ఈ గుహ అత్యంత అద్భుతంగా ఉంటుంది. తర్వాత కసికట్టె గణపతి సన్నిధి మరియు స్వామి కూరగర్జన స్వామి శివుని యొక్క మరొక అవతారంగా చెప్పబడే ఆ టెంపుల్కి వెళ్ళాం. ఆ టెంపుల్ యొక్క ఆచారం ఏంటంటే ఇది గిరిజన తెగలకు చెందిన టెంపుల్. ఇక్కడ గిరిజనులు వైన్ మరియు మాంసంతో ఈ శివుణ్ణి పూజిస్తారు, అమ్మవారిని కూడా పూజిస్తారు. ఇక్కడ ప్రతినిత్యము ప్రసాదంగా వైన్ మరియు మాంసం భోజనాలతో వడ్డిస్తారు. దయచేసి మా వీడియోను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, అందరికీ షేర్ చేయగలరని, మాకు సపోర్ట్ చేయగలరని కోరుకుంటున్నాం. చివరగా ఇంకో ప్రముఖ ఆలయం శ్రీ అభయాంజనేయ స్వామి వారిని దర్శించి వారి ఆశీర్వాదములు తీసుకొని ఈ వీడియోని ఇంతటితో ముగిస్తూ ఇంకో సరికొత్త వీడియోతో మీ అందరికీ పలకరిస్తాం. Thank you all.